హాయ్ ఫ్రెండ్స్, నేనైతే కలాకండ్ చేస్తున్నాను. అందుకోసమని నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. ఇవైతే స్వచ్ఛమైన గేదె పాలు ఫ్రెండ్స్, కేంద్రం నుంచి తెప్పించుకున్నా ఇవి నేను. వీటిలో ఫుల్ వెన్న అంతా ఉంటుంది. ఈ టేస్ట్ కానీ బాగుండేది ప్యాకెట్ పాల కంటే. ఈ పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఇది ఒక బెనిఫిట్ ఫ్రెండ్స్. స్వచ్ఛమైనవి అన్నీ దొరుకుతూ ఉంటాయి పల్లెటూర్లలో, కల్తీ లేకుండా ఉండేటివి. వీటినైతే ఆల్రెడీ నేను ఇందాక కాగబెట్టేశాను ఫ్రెండ్స్, ఎందుకంటే వేరే ఊరు వెళ్ళే పని వచ్చింది, అందుకని తోడు పెట్టలేదు. పెరుగు వేస్ట్ అయిపోయింది, రేపు ఊరు వెళ్తున్నాం కదా అని ఈరోజు నైట్ ఇవి ఇంకా కాచిన పాలు వేసరికి తొందరగానే వస్తుంది. ఇది శుభ్రంగా కలుపుకుంటూ ఉండాలి అడుగంటకుండా. ఏదైనా మనం చేసేటప్పుడు ఏదైనా పాత్రలో ఫ్రెండ్స్, ముందు మనం వంట ఈ కలాకండ్ చేసేటప్పుడు ఆ బాండిలో నీళ్ళు పోసి కాసేపు ఉంచితే ఒక 5 నిమిషాలు తొందరగా అంటే అడుగంటకుండా ఉండిద్ది. ఇది ఒక మంచి టిప్పు. ఇలా కలుపుతూనే ఉండాలి హై ఫ్లేమ్లో పెట్టి. ప్రాసెస్ అయితే ఎక్కువే పట్టిద్ది ఫ్రెండ్స్, కానీ ఓపికగా చేసుకుంటే టేస్ట్ మాత్రం అదిరిపోయిద్ది. సేమ్ మనం స్వీట్ షాప్లలో కొంటాం కదా అలానే ఉండిద్ది కలాకండు. ఇది నేను 2 ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్, కరోనా లాక్డౌన్ అప్పుడు చేశాను. ఎందుకంటే అప్పుడు మా బాబు బర్త్డే ఉంటే బయట కేక్ కొనే పరిస్థితి లేదు కాబట్టి, అప్పుడు అన్నీ లాక్డౌన్ బంద్ కాబట్టి ఇంట్లో కలాకండ్ చేసి కట్ చేయించాను. మళ్ళీ తర్వాత ఇన్ని రోజుల తర్వాత 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. మా మధ్యలో మా పిల్లలు అడుగుతూనే ఉంటారు, కానీ ఇది చేసే ప్రాసెస్ చాలా లేట్ కాబట్టి ఫ్రెండ్స్ నాకు టైం పట్టింది ఇన్ని రోజుల తర్వాత చేయడానికి. ఈరోజు కొంచెం టైం దొరికింది, అందుకే అందులో ఈ పాలు కానీ వేస్ట్ కాకుండా, పెరుగు ఎవరు తినం కదా ఊరికి వెళ్తున్నాం కాబట్టి పాలు వేస్ట్గా ఉండడం ఎందుకులని ఇవి చేస్తున్నాను. ఇవి ఓన్లీ హాఫ్ లీటర్ పాలే ఫ్రెండ్స్ ఇవి. వీటిని బాగా హై ఫ్లేమ్లో పెట్టి ఇలా తిప్పుతూనే ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా కలుపుతూనే ఉండాలి. కొంచెం అయితే దగ్గర పడ్డాయి పాలు. ఇది టైం అయితే ఎక్కువే పట్టింది ఫ్రెండ్స్, కానీ ఓపిక చేసుకుంటే మాత్రం మళ్ళీ మళ్ళీ తినాలనిపించిద్ది. అయితే ఎంత చేసినా తక్కువే అవుతుంది ఫ్రెండ్స్. ఇది పని ఎక్కువ అయిపోవడం మాత్రం 5 నిమిషాలలో అయిపోయిద్ది స్వీట్. ఇంకా మేమైతే స్వీట్ కొంచెం ఎక్కువే తింటాం. చూడండి, ఇవి స్వచ్ఛమైన గేదె పాలు కాబట్టి వెన్న చూడండి ఎలా ఉందో, మీకు కనిపిస్తుందా వెన్న? చూడండి ఎలా ఉందో. వాటిలో అన్నీ ఏయో కెమికల్స్ అన్నీ వేస్తారు కాబట్టి ఇంత టేస్ట్ అయితే రాదు, కానీ తప్పదు మనకి, అందరికీ అవి దొరకాలంటే దొరకవు కదా ఫ్రెండ్స్. ఇంకా దగ్గర పడుతూ ఉండిద్ది, కలుపుకుంటానే ఉండాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇంకొంచెం దగ్గరకు వచ్చినాయి. ఇంకా ప్రాసెస్ చాలా ఉంది ఫ్రెండ్స్, ఇది ఇప్పుడే అవ్వదు, ఇంకా కలుపుతానే ఉండాలి మనం. నేను ఫస్ట్ టైం అప్పుడు చేసినప్పుడే బాగా కుదిరింది ఫ్రెండ్స్ నాకైతే. సేమ్ కేక్ లాగా వచ్చింది. అప్పుడు చాలా చేశాను, అప్పుడు 2 లీటర్ల పాలు తీసుకొని చేశాను. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకొంచెం దగ్గరకు వచ్చింది ప్రాసెస్ అయితే. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇందులో షుగర్ వేసుకుందాం. షుగర్ అయితే నేనేమి కొలతలతో చెప్పట్లేదు ఫ్రెండ్స్, మీకు ఎంత కావాలనిపిస్తే మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే కొంచెం వేసాను. షుగర్ వేసి ఇప్పుడు అంతా మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు ఈ నెయ్యి కానీ అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కెర ఈ నెయ్యి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇంక ఇలా దగ్గరకు అవి బాగా ఉడుకుతూ ఉండిద్ది. చూడండి ఫ్రెండ్స్, దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఇంకొంతసేపు ఉంచాలి, ఇట్లా కలుపుతూ ఉండాలి. అలా ఉన్నప్పుడు ఫ్రెండ్స్ ఒక అరచెక్క నిమ్మరసం, ఒక స్పూను నీళ్ళు వేసి కలిపి బాగా ఇప్పుడు ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నిమ్మ చెక్క వేసేసరికి ఎంత బాగా వస్తుందో.
ఈ విధంగా అవుతుంది ఫ్రెండ్స్. ఇంకొంచెం మంచి కలర్ వచ్చేదాకా కలుపుకుంటూనే ఉండాలా. ఈ విధంగా బాగా వేగాలి. ఇంకా తెల్లగా ఉంది కదా, మంచి కలర్ వచ్చిన తర్వాత ఆపుకోవాలి. అప్పుడు దాకా ఇంకొంచెం టైం పట్టిద్ది. ఇది ప్రాసెస్ అయితే ఎక్కువ పట్టిద్ది ఫ్రెండ్స్, కానీ టేస్ట్ అదిరిద్ది. ఈ వీడియో మాత్రం తప్పకుండా చూడండి. చూసారా ఫ్రెండ్స్, కొంచెం కలర్ అయితే మారింది. ఇంకా కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఇంకా ఆపేసుకుందాం. ఈలోపు నేను ఈ గిన్నెలో కొంచెము నెయ్యి పూసుకొని రెడీలో పెట్టుకున్నాను ఇది వేసుకోవడానికి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంచి కలర్ వచ్చింది. ఇంక ఇలా వచ్చిన తర్వాత వెంటనే గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. దీన్ని ఇప్పుడు మనం ముందుగా నెయ్యి పూసి పెట్టుకున్న గిన్నెలోకి వేసుకుందాం మొత్తం. ఇదిగో ఫ్రెండ్స్, మొత్తం అయితే మనం ముందుగా నెయ్యి పూసుకొని పెట్టుకున్న గిన్నెలోకి అయితే వేసుకున్నాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ కలాకండ్ అయితే రెడీ అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత చూడాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కానీ నా వీడియో చూసి ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. Please subscribe. Bye friends.